హలో పిల్లలు, అందరు ఎలా ఉన్నారు? బాగా ప్రాక్టీస్ చేస్తున్నారు కదా? అయితే లాస్ట్ క్లాస్లో మనము ఫస్ట్ అండ్ సెకండ్ జంట స్వరాల్ని మనం నేర్చుకున్నాం కదా. ఇవాల్టి క్లాస్లో మనం మూడో జంట స్వరం నేర్చుకుందాం. ఎందుకంటే ఇది ఈ మూడు నాలుగు ఐదు ఆరు అనేవి కొంచెం పెద్దగా ఉంటాయి కాబట్టి మనం ఒక్కొక్క క్లాస్లో ఒక్కొక్క జంట స్వరాన్ని నేర్చుకుందాము. ఈ జంట స్వరానికి సంబంధించిన నోట్స్ నేను ఈ వీడియో లాస్ట్లో పెడతాను. అందరూ కూడా ఆ నోట్స్ చూసి నోట్ చేసుకోండి. ప్రతి ఒక్కళ్ళు కూడా నీట్గా ఒక బుక్ అనేది మెయింటైన్ చేసుకోండి. సో అలా చేయడం వల్ల ఏంటంటే ఎప్పుడైనా సరే మనం ప్రాక్టీస్ చేసుకోవడానికి చాలా ఈజీ అవుతుంది. ఓకేనా? సా పా సా పా సా. ఇప్పుడు మూడవ జంట స్వరం. సా సా రి రి గా గ రి రి సా సా రి రి గా గా మా మా రి రి గా గా మా మా గ గ రి రి గా గా మా మా ప ప గ గ మా మా ప ప మా మా గ గ మా మా ప ప the the మా మా ప ప the the ప ప మా మా ప ప the the ని ని ప ప the the ని ని the the ప ప the the ని ని సా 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 ని ని the the ని ని సా సా ని ని the the ప ప ని ని the the ప ప the the ని ని the the ప ప మ మ the దా ప ప మా మా ప ప దా దా ప ప మా మా గ గ ప ప మా మా గ గ మా మా ప ప మా మా గ గ రి రి మా మా గ గ రి రి గ గ మా మా గ గ రి రి సా సా. మూడో జంట స్వరం నేర్చుకున్నాం కదా. ఇప్పుడైతే నేను మీకు దీనికి సంబంధించిన నోట్స్ ఇక్కడ పెడతాను, అందరూ తప్పకుండా నోట్ చేసుకోండి. అలాగే ఇది ప్రాక్టీస్ చేయండి. అలాగే మొదటి రెండు జంట స్వరాలు కూడా ప్రాక్టీస్ చేయండి. నెక్స్ట్ క్లాస్లో మనం నాలుగో జంట స్వరం నేర్చుకుందాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కింద కమెంట్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం Gayathri's Tunes and Tales ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి.